తోబుట్టువుల బంధానికి ప్రతీక రాఖీ. శ్రావణ పౌర్ణమి రోజున రంగురంగుల రాఖీలు కట్టించుకుని అన్నలు తమ్ముళ్ళు మురిసిపోతారు. ఆ రోజున ధరించే రాఖీ తెలంగాణలోని పెద్దపల్లిలో తయారవుతుందని అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. దక్షిణాదిలో ఏకైక రాఖీ తయారీ కేంద్రం ఇదే. సుమారు ముప్పై వేల రకాల రాఖీలు ఇక్కడ తయారవుతున్నాయి. రూపాయి మొదలుకొని ఐదు వందల రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. ధర తక్కువ, వైవిధ్యం ఎక్కువ ఇక్కడి రాఖీల ప్రత్యేకత. ప్రస్తుతం ఆన్లైన్, ఆఫ్లైన్ మార్గాల్లో వ్యాపారం జరుగుతోంది. ఆగస్టు తొమ్మిదవ తేదీ రాఖీ పండుగ సందర్భంగా పెద్దపల్లిలో రాఖీలకు గిరాకీ పెరిగింది. రక్షాబంధన్ సందర్భంగా రాఖీలకు గిరాకీ పెరిగింది. పదకొండేండ్ల క్రితం వరకు కలకత్తా, రాజస్థాన్ నుంచి వచ్చే రాఖీలపై ఆధారపడేవారు. వారు చెప్పిన ధరలకు కొనుగోలు చేసేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. అతి తక్కువ ధరకే పెద్దపల్లిలో తయారవుతున్న అనేక రకాల రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో రాఖీలు తయారు చేసే ఏకైక కేంద్రం పెద్దపల్లి. రెండు వేల పద్నాలుగులో పెద్దపల్లిలో ఎస్ఆర్ఆర్ రాఖీ తయారీ కేంద్రాన్ని ఇల్లందుల కృష్ణమూర్తి ఏర్పాటు చేశారు. అనేక డిజైన్లలో తయారు చేసి విక్రయిస్తున్నారు. ఇక్కడి నుండి ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఒడిషా, హర్యానా వంటి ఇరవై ఐదు రాష్ట్రాలకు రాఖీలు, రాష్ట్రాలతో పాటు అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా వంటి ఎనిమిది దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. లండన్లోని ఎస్ మార్ట్లోనూ ఎస్ఆర్ఆర్ రాఖీలను విక్రయించడం విశేషం. పశ్చిమ బెంగాల్ నుండి రాఖీల కోసం పెద్ద ఎత్తున వ్యాపారులు తరలి వస్తున్నారంటే ఇక్కడి రాఖీలు ఎంత ప్రసిద్ధో ఊహించవచ్చు.
మేము నాయుడుపేట, నెల్లూరు జిల్లా నాయుడుపేట నుంచి వచ్చాము. మా షాపుకి కావాల్సిన రాఖీలన్నీ నెల్లూరు, చెన్నైలో తీసుకునేవాళ్ళము. నెల్లూరు, చెన్నై కంటే ఇక్కడ రేటు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఏడు రెండు రూపాయలు పడే ఐటమ్ నెల్లూరులో కనీసం ఏడు ఎనిమిది రూపాయలు ఉంటుంది. చెన్నైలో ఆరు ఏడు రూపాయలు వస్తుంది. అదే ఐటమ్ ఇక్కడ మనకు రెండు రూపాయలకి దొరుకుతుంది. కాబట్టి ఎవరు కావాల్సిన ఈ ఈ షాప్ని విజిట్ చేయవచ్చు.
మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, దమ్మపేట మండలం, మందలపల్లి గ్రామం అండి. మేము ఏటా రాఖీలు చిన్నగా లోకల్లో తీసుకొని అమ్ముతాము. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ పెద్దపల్లిలో హోల్సేల్ మార్కెట్ తయారీ కేంద్రం ఉందంటే మేము ఇక్కడికి వచ్చాము. మాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. కాకపోతే ఇలాంటి షాపు మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం అని భావిస్తున్నాము. ప్లస్.
సేమ్ అదే అంతకన్నా తక్కువ కాస్ట్లో మనకి ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి చాలా తీసుకోవచ్చు. ఎందుకంటే మన వ్యాపారస్తులకు వన్ డే కూడా చాలా విలువైనది. ఆ ఒక్కరోజు కూడా మనం ఇక్కడ రెండు మూడు గంటల్లో మనం పర్చేసింగ్ చేసుకొని పోవచ్చు, అంత తొందరగా చేసుకొని పోవచ్చు. రేటు కూడా రీజనబుల్ ఉన్నాయి. మనకి ఇష్టం వచ్చే సేటు కూడా చాలా అందరికీ కస్టమర్లు మా దేవుళ్ళు అనుకుంటున్నాయి.
వన్ రూపీ నుండి స్టార్ట్ అయినాయి ఐటమ్స్. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అసలు తెలంగాణలో ఇన్ని వెరైటీస్ ఈ రాఖీ తయారీ పెట్టడమే ఒక అద్భుతం. బయట రేట్లతోని పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి, వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి.
ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్లో రాఖీలు పది పైసల నుండి మొదలుకొని ఐదు వందల వరకు లభిస్తున్నాయి. సుమారు యాభై వేల రకాల రాఖీలను తయారు చేసి విక్రయిస్తున్నారు. బార్ కోడింగ్ పద్ధతిలో బిల్లింగ్ చేస్తున్నారు. హైదరాబాద్లోని దుకాణాలలో విక్రయించేందుకు ఈ ఏడాది పెద్ద ఎత్తున అక్కడి వ్యాపారులు పెద్దపల్లి రాఖీలను కొనుగోలు చేశారు. గతంలో పది రూపాయలకు దొరికే రాఖీలు ప్రస్తుతం రెండు రూపాయలకే దొరుకుతున్నట్టు వ్యాపారులు చెప్తున్నారు. ఈ సెంటర్ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు మూడు వేల మంది మహిళలకు ఉపాధి కలుగుతూ ఉండగా ఒక్కో మహిళ రోజుకు మూడు వందల నుండి ఎనిమిది వందల వరకు సంపాదిస్తున్నారు.
మాది బసంత నగర్. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను. హైదరాబాద్లో వెళ్ళి జాబ్ చేశాను. అక్కడ రూమ్ రెంట్ అవన్నీ ఇబ్బంది అయ్యి ఇక్కడ ఎస్ఆర్ఆర్ ఉంది పెద్దపల్లిలో అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా ఫ్రెండ్స్ అందరూ. అయితే ఇక్కడికి వచ్చాము. చాలామంది మా ఫ్రెండ్స్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాను. అందరూ local ఈ రాఖీ ఐటమ్ అంతా మా వాళ్ళే తయారు చేస్తూ ఉంటారు. ఉపాధి కల్పించడం చాలామంది లేడీస్కి. సార్కి చాలా చాలా thank you Akhilesh అన్నకి.
మేము ఇక్కడ ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్లో దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి చేయడం జరుగుతుంది. మాకు ఏ రోజు కూలి ఆ రోజు చేసినంత వరకు మాకు వెంట వెంటనే చేసిన దాని పని బట్టి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక రెండు వందల పైన ఎక్కువ మంది చేస్తూ ఉంటాము. కొత్తగా వచ్చే వారిని కూడా ఏ రోజు కూలి ఆ రోజుకు చేయడం జరుగుతుంది. ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్ ఉండడం వలన ఎంతో మందికి మహిళలకు ఉపాధి కలగడం జరుగుతుంది. చదువు చదువు మధ్యలో మానేసిన వారు, నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి కూడా మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మామూలుగా చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి మహిళలకు అనుకూలంగా వెంట వెంటనే రాఖీ సెంటర్లో రాఖీలు పనిచేస్తూ జీవన ఉపాధి చేయడం కూడా జరుగుతుంది.
పెద్దపల్లిలో రాఖీ తయారీ కేంద్రం నెలకొల్పడంతో గతంలో కంటే డెబ్బై శాతం ధరలు తగ్గినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. గతంలో కలకత్తా నుంచి తెచ్చే రాఖీల వల్ల వ్యయ ప్రయాసలకు గురయ్యేవారమని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు ఆ రాఖీలను తామే తయారు చేస్తున్నామని చెప్పారు. రాబోయే ఏడాది దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు రాఖీలను సరఫరా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
ముందు కలకత్తాలో కానీ బాంబేలో కానీ రాజ్కోట్ కానీ జోధ్పూర్ కానీ తెచ్చినప్పుడు ఇంత ఖర్చు అనేది ఇక్కడ హోల్సేలర్స్ మీద పడుతుంది. ఇక్కడ మనం అది చేయొద్దు, మనమే రాఖీ అనేది తయారు చేయాలి అని చెప్పి మేము మొట్టమొదటిగా ఒక యాభై మంది ట్రైనింగ్ ఇచ్చేసి ఈరోజు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మంది ఉపాధి అనేది దీనికి పొందుతున్నారు. పదివేల పైన పర్చేజ్ చేసిన వారికి ఇండియా మొత్తంగా ఫ్రీ డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఏరియా నుంచి కూడా మనకు చాలా మంచి స్పందన అనేది లభిస్తుంది. మా దగ్గర తీసుకువెళ్ళిన వ్యాపారస్తులు కూడా ఎంతో సంతోషంగా, అంటే ఉపాధి పొందాలనుకునే యువకులకు మంచి అవకాశంగా చెప్తున్నాము. మీరు తొలుతగా పదివేలతో వ్యాపారం చాలు చేసి మీరేంటి అంటే ఉపాధి పొంది ఇంకా మీ వ్యాపారాన్ని దినదినాభివృద్ధి చేసుకోవాలని మేము కోరుకుంటూ.
పెద్దపల్లిలోని ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్ ద్వారా సుమారు వేల మంది మహిళలకు ఉపాధి కల్పించడం గొప్ప విషయం. ఈ రాఖీ సెంటర్ ఇక ముందు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, భవిష్యత్తులో మరెందరికో ఉపాధి కల్పించాలని ఆశిద్దాం.